హాయ్ ఫ్రెండ్స్, ఇంకో చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. అనగనగా ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక వృద్ధుడు ఉండేవాడు. ఆ వృద్ధుడికి నలుగురు కొడుకులు ఉండేవారు. ఆ నలుగురు ఎప్పుడు నిత్యం ఏదో ఒక విషయానికి గొడవ పడుతుండేవారు. వాళ్ళ నలుగురిలో ఏ ఒక్కరికి కూడా ఒకళ్ళంటే ఒకళ్ళు పడేది కాదు. చాలాసార్లు కలిసి ఐకమత్యంగా ఉండండి అని ఈ వృద్ధుడు చెప్పినా వారు వినలేదు సరికదా ఆ వృద్ధుడి మాటని పెడచెవిని పెట్టారు. ఈ వృద్ధుడికి వాళ్ళని చూడడం వల్ల చాలా బాధ కలిగేది మనసుకి. ఎలాగైనా సరే వీళ్ళ నలుగురికి కలిసి ఉంటే ఎంత ఉపయోగం అనేది చూపించాలి అని ఒక ఉపాయం ఆలోచించాడు ఆ వృద్ధుడు. ఆలోచించి ఒక పెద్ద కట్టెల మోపుని తీసుకొచ్చి వాళ్ళందరినీ విడివిడిగా వచ్చి ఆ కట్టెల మోపుని విరవమని చెప్పాడు. వాళ్ళందరూ విడివిడిగా వచ్చి ఎంతో ప్రయత్నించారు, కానీ ఆ కట్టెల మోపుని ఏ ఒక్కరూ కూడా విరవలేక. అప్పుడు వృద్ధుడు ఏం చేశాడంటే కట్టెల మోపుని విడదీసేసి ఒక్కొక్క కట్టెని ఇచ్చి విరవమని చెప్పాడు. అప్పుడు నలుగురు కూడా నాలుగు కర్రల్ని సునాయాసంగా విరిచేశారు. అప్పుడు వృద్ధుడు వాళ్ళని, మీకు ఈ కట్టెల మోపు ద్వారా ఏమిటి అర్థమైంది, నేనేం చెప్పదలుచుకున్నాను, మీకు ఏమిటి అర్థమైంది అంటే వాళ్ళకు మొహ మొఖముఖాలు చూసుకుంటారు. అప్పుడు ఆ వృద్ధుడు నువ్వే చెప్పు అంటారు. ఆ వృద్ధుడు ఏంటంటాడంటే, కట్టెల మోపు అన్ని కట్టెలు కలిసి ఉన్నప్పుడు ఆ పెద్ద మోపుని మీరెవరూ కూడా ఏ ఒక్కరు కూడా విరవలేకపోయారు. అదే కట్టెల్ని విడదీసేసాము, విడదీస్తే మీరు నలుగురు కూడా సునాయాసంగా ఆ కట్టెల్ని విరిచేశారు. అలాగే మీరు నలుగురు ఇలా గొడవలు పడుతూ విడివిడిగా ఉంటే మిమ్మల్ని ఎవరైనా సరే విడదీయడానికి ప్రయత్నం చేస్తారు, అలాగే ఓడించడానికి కూడా ప్రయత్నం చేస్తారు. మీ నలుగురిలో కలతలు లేపడానికి ప్రయత్నం చేస్తారు.
చాడీలు చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. మీరు అందరూ కలిసి ఉండకుండా ఉండేలా ప్రయత్నిస్తారు. అదే మీరు కట్టెల మోపు అంతా కట్టేసి ఉంటే ఎలాగైతే విరవలేకపోయారో, మీరు కూడా నలుగురు కలిసి ఉంటే మిమ్మల్ని ఎవరు ఓడించలేరు, విడదీయలేరు, మీ మధ్యలో ఎవరు కలతలు లేపలేపారు. అలాంటి అవకాశం లేదు మీ నలుగురిలో గొడవలు పెట్టడానికి. అందుకని మీరు నలుగురు కలిసి ఉంటే ఎంత బలం ఉంటుంది అనే దాన్ని తెలియచేయడానికి నేను ఈ కట్టెల మోపు ఉదాహరణగా తీసుకొచ్చాను మీ ముందుకి అని వివరంగా వాళ్ళకి బుజ్జగించి చెప్తాడు. మీరు నలుగురు కలిసి ఉండండి, కలిసి ఉంటే ఎంతో బాగుంటుంది అని చెప్తాడు. వారికి అలా చూపించి వివరంగా చెప్పడం చాలా బాగా మంచిగా అనిపించి తండ్రికి వారు నలుగురు కూడా మాటిస్తారు, మేము ఇక ముందు ఎప్పుడు గొడవలు పడము, నలుగురు కలిసే ఉంటాము అని చెప్తారు. ఆ వృద్ధుడికి కూడా మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. దీనివల్ల మనకి తెలిసిన నీతి ఏంటంటే, ఐకమత్యంగా ఉంటే ఎంతో బలం ఉంటుంది. ఐకమత్యమే మహాబలం. కలిసి ఉంటే కలదు సుఖం. దీనివల్ల మనం ఏది సాధించలేకుండా ఉండము, ఏదైనా సాధించగలం నలుగురు కలిసి ఉంటే. అలాగే మన కుటుంబంలో కూడా బయట వారి దగ్గర చులకనక పడకుండా అందరూ కుటుంబ సభ్యులంతా కలిసి ఉండి, సమాజంతో కూడా కలిసి ఉండి ఉంటే ఏది కూడా సాధించలేనిది లేదు. ఈ చిన్న కథ ద్వారా ఈ విషయం తెలిసింది కదా, నాకు బాగుందనిపించింది. మీకు కూడా నచ్చిందా? ఇంకో చక్కటి కథతో ఇంకోసారి వచ్చేస్తాను. ఓకేనా? బాయ్.